నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. కార్తీక పౌర్ణమి రోజున శివాలయాలలో ప్రత్యేకంగా జ్వాలాతోరణాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే ఏంటి జ్వాలాతోరణం? ఇప్పటి వరకు మనం దీపారాధన వరకే చూస్తున్నాం కదా, మరి జ్వాలాతోరణం గురించి ఎప్పుడు వినలేదు కదా, ఈరోజు తెలుసుకుందాం. అసలు జ్వాలాతోరణం అంటే ఏంటి, ఈ జ్వాలాతోరణం యొక్క ప్రత్యేకతలు అన్నీ కూడా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మైనంపాటి మురళీ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, కార్తీక మాసంలో దీపారాధన మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాం సాధారణంగా, కానీ కార్తీక పౌర్ణమి నాడు దేవాలయాల్లో, ముఖ్యంగా శివాలయాలలో జ్వాలాతోరణాన్ని వెలిగిస్తూ ఉంటారు.
అవునండి. అవును.
అసలు ఏంటి జ్వాలాతోరణం, దీని ప్రత్యేకత ఏంటి?
అవునండి. ఈ జ్వాలాతోరణం అనేటువంటిది ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున మాత్రమే ఏర్పాటు చేస్తారు. ఇది దాని ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే ఆ జ్వాలాతోరణం క్రింద నుంచి కూడా 3 సార్లు వెళ్తారో వాళ్ళకి వారు చేసినటువంటి పాపములన్నీ కూడా నశించి నరక బాధ ఉండదు అనేటువంటి వరం కూడా వాళ్ళకి లభిస్తుంది. అసలు ఈ జ్వాలాతోరణం ఎందుకు కడతారు అనేటువంటిది కూడా మనం తెలుసుకుందాం. ఇది క్షీర సముద్రంని కూడా మదనం కూడా జరిగినప్పుడు హాలాహలం వస్తుంది. ఆ హాలాహలాన్ని మరి మొత్తం కూడా అది జ్వలించి వేస్తుంటే పరమేశ్వరుడు స్వీకరిస్తాడు. పరమేశ్వరుడు ఆ యొక్క విషాన్ని కూడా తీసుకొని తన యొక్క నోటి ద్వారా స్వీకరించినప్పుడు దాన్ని పొట్టలో పోతే మళ్ళీ అది అత్యంత ప్రమాదకరం కాబట్టి ఆయన తన గొంతులోనే ఆ యొక్క విషాన్ని కూడా అట్టు పెడతారు. అప్పుడు ఆ యొక్క విషము లోపలికి వెళ్తూ ఉంటే తన యొక్క శరీరం అనేటువంటి దృఢంగా దాన్ని విషాన్ని కూడా ఆపేసి చలనం లేకుండా చేయటం వల్ల అది ఒక జ్వాల రూపంలో కూడా ఇట్లా అమరుతుంది. ఆ సమయంలో పార్వతీదేవి ఆ యొక్క సన్నివేశం చూసి చాలా బాధపడుతుంది. ఆమె అత్యంత భయంకరమైనటువంటి ఆ విషము పరమేశ్వరుని యొక్క ఉదరంలోకి పోతే ఈ ప్రపంచానికి ఎంత ప్రమాదము అనుకొని ఆమె ఆ యొక్క స్వరూపానికి కూడా నమస్కరించుకొని ఈ విధంగా కూడా చెప్తుంది. పరమేశ్వరునికి ఎటువంటి యొక్క ప్రమాదం కూడా లేకుండా తనని కూడా ఈ విషం నుంచి కూడా కాపాడినట్లయితే తాను ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున ఈ యొక్క జ్వాలాతోరణం అనేటువంటిది కూడా ఏర్పాటు చేసి దాని క్రింద నుంచి కూడా 3 సార్లు ప్రదక్షిణం వంటివి చేస్తాను అని చెప్పేసి ఆమె మొక్కుంటుంది, నమస్కారం చేసుకుంటుంది. ఆ యొక్క పార్వతీదేవి యొక్క ఆ యొక్క మొక్కు వల్లనే ఇక భగవత్కృప ఎలాగ ఉంటుంది కాబట్టి పరమేశ్వరునికి ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా శివరాత్రి రోజున ఆయన ఆ విధంగా ఉంటారు. తర్వాత మరలా ఆ విషయం తొలగిపోతుంది, మొత్తం శుభప్రదం కూడా అవుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అప్పటి నుంచి కూడా జ్వాలాతోరణం అనేటువంటిది ఏర్పాటు చేయటం అనేది కూడా జరుగుతుంది. పార్వతీదేవి తాను చెప్పినటువంటి విధానంగా జ్వాలాతోరణం కూడా ఏర్పాటు చేసి దాని కింద నుంచి కూడా 3 సార్లు కూడా ఆమె వెళ్తుంది. ఎవరైతే ఈ విధంగా జ్వాలాతోరణం క్రింద నుంచి కూడా వెళ్తారో వారికి నరక బాధలు ఉండవు, వారు చేసిన పాపములన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి పార్వతీదేవి కూడా వరమిస్తుంది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున శివాలయముల దగ్గర జ్వాలాతోరణం ఏర్పాటు చేయటం అనేటివి కూడా జరుగుతున్నది. ఇదేంటంటే 2 రావి చెట్లకు కానీ, లేకపోతే 2 రావి చెట్లు అనేది కష్టం అనుకుంటే ఒక 2 ఇవి నాటి బొంగులు కానీ ఇటువంటి కర్రలు కానీ పెద్దవి నాటి వాటి మీద కూడా ఒక కర్ర లాంటిది వేసి ఒక దాని మీద గడ్డి వంటివి కొన్ని రకాలైనటువంటివి కూడా కట్టి ఒక జ్వాల ఏర్పాటు చేస్తారు. తోరణం వంటిది, అది అగ్ని అంటిస్తారనమాట. ఆ పైన అగ్ని ఉంటుంది, దాని కింద నుంచి కూడా భక్తులు వెళ్తారు. ఈ విధంగా కూడా 3 సార్లు వెళ్ళాలి. 3 సార్లు కనుక వెళ్ళినట్లయితే వారు చేసినటువంటి సమస్త పాపములు కూడా తొలగిపోతాయి, నరక బాధ ఉండదు వాళ్ళకి. వాళ్ళు చేసేటువంటి పాపాలకి నరకంలో ఎంతో కష్టాలు పడాల్సి వస్తుంది, నరకంలో ఉండేటువంటి బాధ కూడా వాళ్ళకి తొలగిపోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా కూడా చాలా ప్రాంతాల్లో ఈ విధానాన్ని కూడా చేస్తూ ఉంటారు. మీరు కొన్ని చోట్ల చూసే ఉంటారు నిప్పుల్లో నడవటం అనేటువంటిది. అమ్మవారి దగ్గర నిప్పుల్లో నడవటం అనేటువంటి కూడా కొంతమంది భక్తులు చేస్తుంటారు. అదేవిధంగా ఈ జ్వాలాతోరణం అనేటువంటివి ఏర్పాటు చేసి దాని కింద నుంచి కూడా ఈ భక్తులు కూడా వెళ్ళటం ద్వారా వారు ఉండేటువంటి బాధలన్నీ కూడా తొలగించుకొని పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి తప్పనిసరిగా కూడా భక్తులు ఈ జ్వాలాతోరణం కింద నుంచి కూడా ప్రయాణించి పరమేశ్వరుని కూడా దర్శించుకున్నట్లయితే వారి యొక్క పాపములన్నీ కూడా నశించి నరక బాధ అనేది తప్పుతుంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా భక్తులందరూ కూడా తప్పనిసరిగా మీ ప్రాంతంలో ఏర్పాటు చేయకపోయినట్టయితే ఏర్పాటు చేయండి, చేస్తే పాల్గొనండి. ఈ విధంగా మీ నరక బాధలన్నీ మీరు తొలగించుకోండి. నమస్కారం.
ధన్యవాదాలు గురు.